సో మీరు మామూలుగా సినిమా చూసుకున్నారు, మీకు బాగా మిమ్మల్ని బాగా కదిలించింది మీరు రాసిన కథే కావచ్చు, కానీ స్క్రీన్ మీద చూస్తుంటే మిమ్మల్ని బాగా కదిలించినటువంటి ఎపిసోడ్స్ కానీ సన్నివేశాలు కానీ ఏమంటే ఏం చెప్తారు?
సార్ చాలా ఉన్నాయి, ఆబ్వియస్లీ చాలా ఉంటాయి. బట్ అంటే మీరు కదిలించింది అనే మాట కోసం మాట్లాడాలనుకుంటే అండి, డెఫినెట్లీ దేవి గారి మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోరు బాగా కదిలించింది. అంటే మనం రాసిన ఏ సీన్ అయినా, అంటే ఈ సీను ఆ సీన్ అనేది నేను చెప్పను కానండి, చెప్పకూడదు అనుకుంటున్నాను. ప్రతి సీన్కి ఆయన మ్యూజిక్ బాగా కదిలించిందండి, చాలా బాగా కదిలించింది.
ఓకే. అంటే మీరు రాసిన సన్నివేశాలకి ఆయన ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో అది ఎన్హాన్స్ చేసింది, అందులో ఉన్న డెప్త్ని, ఆ ఎమోషన్స్ని మరింతగా ఎలివేట్ చేసాయి అవి.
యా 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 అవునండి, అవును అవును అవునండి. సో నేను అంటే ఒక్కొక్క ఆ కోణాలు నేను కూడా చూసి ఉండేమో. అంటే మొన్న చందు గారు కూడా ఒక స్టేజ్ మీద చెప్పారు, దేవి గారు అర్థం చేసుకున్నంతగా ఎవరు అర్థం చేసుకోలేదు thandel లవ్ స్టోరీని అనేది.
అదే లవ్ స్టోరీ. అవును.
సో మన బెట్టింగే లవ్ స్టోరీ కదండి. సో ఎవరు వర్క్ చేసినా, ఎవరు ఏ క్రాఫ్ట్ పని చేసినా లవ్ స్టోరీని ఎంత ఎన్హాన్స్ చేస్తే అంత బాగుంటది అనేది మనం కోరుకుంటుంటాం. అలాగా అందరూ లవ్ స్టోరీనే ఎన్హాన్స్ చేశారు, అందరూ లవ్ స్టోరీనే తీసుకున్నారు.
మీరు మొదట చందు గారికి చెప్పారా కథ, లేకపోతే అరవింద్ గారికి చెప్పారా?
నేను మొదట అరవింద్ గారికే చెప్పానండి, 2020-21లోని.
ఓకే.
చందు గారు కార్తికేయ అప్పుడు వచ్చారు. సో మనం కథ ఆయనకి చెప్పి వాసు గారు కన్ఫర్మ్ చేసి అడ్వాన్స్ అంతా క్రాక్ అయిపోయిన తర్వాత ఇమీడియట్ గా sai pallavi గారు వచ్చేసారండి.
ఓకే.
సో ఆ తర్వాత
sai pallavi గారు వచ్చిన తర్వాతనే చందు వచ్చాడు ఈ ప్రాజెక్ట్లోకి.
sai pallavi గారు వచ్చిన తర్వాత మేము ఇప్పుడు ఎవరు డైరెక్టర్ అనే ఒక వ్యాట్లో చైతు గారు కూడా రాలేదండి
అప్పటికి ఇంకా చైతు కూడా రాలేదు. అంటే ఫస్ట్ హీరో హీరో అన్నిటికీ కథ అనుకున్న తర్వాత ఈ కథకి sai pallavi అయితేనే కరెక్ట్ అని ముందే ఫిక్స్ అయిపోయారన్నమాట.
అని ముందే ఫిక్స్ అయిపోయి ముందే ఫస్ట్
ఎవరు ఫిక్స్ అయింది? ఎవరు?
ఎవరండి అందరం ఫిక్స్ అయ్యామండి, అందరం ఫిక్స్ అయ్యాం.
అరవింద్ గారా, బన్నీవాస్ గారా? అంటే మీరే చెప్పారా లేకపోతే ఇది sai pallavi అయితే బాగుంటుంది అని
100% నేనే చెప్పానండి. 100% నేనే చెప్పాను. ఇప్పుడు కథ చెప్పి ఎవరైతే బాగుంటుంది అని మనం అడిగితే చాలండి,
అదే అవును. <chuckles> అవును.
మన sai pallavi అంటారు. ఇంకా ఇంక ఇంక అందులో ఆప్షన్స్ ఏముంటాయి?
అందుగురించి మరి వేరే పెట్టకుండా మన sai pallavi అంటే అందరు సాయి, మనందరూ sai pallavi.
అదే అదే ఇంక అందులో ఇది లేదు. సో ఓవరాల్గా అందరూ అనుకున్నదే, sai pallavi గారే అనుకున్నదే. సో లేటర్ మాకు నెక్స్ట్ ఎవరు డైరెక్టరు ఎవరు హీరో అని ఇలాంటి ఒక ప్రాసెస్లో ఆబ్వియస్లీ ఉంటుంది కదండి. చాలా మంది డైరెక్టర్ని అప్రోచ్ అయ్యాం. సో అందరికీ నచ్చింది, బట్ కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల అవి మెటీరియలైజ్ అవ్వకుండా కొంచెం డిలే అవుతూ వచ్చింది. బట్ అరవింద్ గారి కాంపౌండ్లో గీతార్ట్స్లోని అంత ఫాస్ట్గా, అంటే రిజల్ట్ ఇలాంటి రిజల్ట్ కోసమే ఎంత స్లోగా, ఎంత నిదానంగా, నెమ్మదిగా 4 అడుగులు వెనకేసి ఎగురుతాయి అవి.
ఓకే.
సో అలానే ఇది కూడా ఎగిరిందండి.
అంటే నేననేది ఒకేసారి బన్నీ వాసు గారికి, అరవింద్ గారికి కలిపి చెప్పారా? లేకపోతే విడివిడిగా చెప్పారా?
లేదండి, ఫస్ట్ బన్నీవాసు గారికి కథ చెప్పడం జరిగింది. సో బన్నీవాసు గారు కథ చెప్పిన తర్వాత అరవింద్ గారు కథ వినడం జరిగిందండి.
ఓకే.
యాక్చువల్గా బన్నీవాసు గారికి అరవింద్ గారికి కథ చెప్పిన మధ్యలోనే మనకి అడ్వాన్స్ వచ్చింది. అంటే నాకు అడ్వాన్స్ వచ్చిన తర్వాత అరవింద్ గారు విన్నారు.
ఓకే. అంటే ఈ లోపల వాసు గారే చెప్పారు ఆయనకి.
సో వాసు గారే చెప్పారండి, వాసు గారే కన్ఫర్మ్ చేశారు కథ వినిన ఇమీడియట్ గానే I got advance అండి. సో వాసు గారు డిసైడెడ్.
అడ్వాన్స్ తీసుకొని, అదే అడ్వాన్స్ తీసుకొని అరవింద్ గారికి చెప్పారా?
యా యా అవునండి అవునండి.
ఓకే.
అంటే ఆయన కాన్ఫిడెంట్, ఈ సినిమా ఎట్లా అయినా సరే తీయాలి, చెయ్యాలి, దీన్ని ఎక్కించాలి అనేది వాసు గారు పెట్టుకున్న కంకణం.
ఓకే.
అంటే నేను ఈ విషయంలో అరవింద్ గారి కంటే 4 ఎక్కువ వాసు గారికి నేను ఏమంటారు ప్రియారిటీ ఇస్తాను.
వాసు గారికే ఆ!
అంటే ముందు నుంచి డే 1 నుంచి రుణపడే ఉంటానండి.
రుణపడి ఉంటారంటారా? <chuckles> ఆ!
సో ఎక్కడో అరవింద్ గారు కొంచెం లేదు వాసు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఉంటాయి ఆబ్వియస్లీ, చిన్నోడిని ఓకే నాకు తెలిసిన ఈ చిన్న బుర్రలో నాకు అనిపించింది నేను రాశాను.
హ్మ్.
సో చిన్న అపశృతులు ఉంటాయి, కథలోనూ ఉంటాయి, అన్నిటిలోనే ఉంటాయి. సో ఇప్పుడు అంటే గ్రౌండ్ లెవెల్లో వాసు గారు కంప్లీట్గా దిగి ఆయన ఒక రైటర్గా, ఆయన ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసేస్తారు.
హ్మ్. అదే.
అంటే అరవింద్ గారు చూస్తారు, జడ్జిమెంట్ చేస్తారు, ఆయన ఒపీనియన్ చెప్తారు.
హ్మ్.
సో గ్రౌండ్ లెవెల్లో చేసేది కూడా మనం ఎలాగైనా సరే అరవింద్ గారిని క్రాక్ చేయాలి, అరవింద్ గారిని మనం ఒప్పించాలి, అరవింద్ గారిని మనం కన్విన్స్ చేయాలి.
హ్మ్.
ఆయన పెట్టుకున్న కంకణం కట్టేసుకున్నారు.
ఆయన వాసు గారు.
యా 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 అండి. అంటే ఆ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత అరవింద్ గారి దగ్గర పంపారు, నువ్వేం కంగారు పడొద్దు, మనం దీన్ని సెట్ చేద్దాం అని ఇంకా జర్నీ మొదలైందండి.
హ్మ్. ఏమన్నారు అరవింద్ గారు, ఏమన్నారు మీతోటి ఫస్ట్ మీటింగ్‌లో?
అరవింద్ గారు అదేనండి ఫస్ట్ మీట్లో ఇది చాలా సందర్భాల్లో అరవింద్ గారు కూడా చెప్పారు. First narration, first half narration first ఒకసారి జరిగిందండి, సెకండ్ హాఫ్ ఒకసారి జరిగింది. సో ఫస్ట్ హాఫ్ విని చాలా బాగుంది వాసు, మనం చాలా బాగుంది, మనం ఇది మిస్ చేయకూడదు, వెరీ గుడ్ ప్రిమైజ్, చాలా బాగుంది అని చెప్పి అన్నారు. సెకండ్ హాఫ్ ఒక 4-5 రోజుల తర్వాత, అది కోవిడ్ టైం అండి, అది బేసిక్గా కలవడాలు అవి చాలా టఫెస్ట్ థింగ్ అది, ఇంకా ఇప్పటికీ గుర్తుంది.
హ్మ్.
సెకండ్ హాఫ్ నరేషన్ చెప్పడానికి వెళ్ళినప్పుడు అప్పుడే అల్లు అర్జున్ గారు కోవిడ్లోని ఆయన ఐసోలేటెడ్ ఒక 20 days 15 days isolated అయ్యి అప్పుడే ఆ రోజు ఇంటికి వచ్చారు.
హ్మ్. ఓకే.
సెకండ్ హాఫ్ మొదలెడుతుంటే ఇంకా నాకు తెలిసి ఈరోజు నరేషన్ ఉండదు, మనం వెళ్ళిపోవచ్చేమో, వచ్చారు కదా 15-20 రోజుల తర్వాత పిల్లలు అందరూ హ్యాపీగా హడావిడి ఉంది, మనం కూడా నెమ్మదిగా సర్దేద్దాం అని అనుకున్న టైంలో ఆయన మస్కిటో బ్యాట్ పట్టుకుని వచ్చి కూర్చున్నారు.
ఇగ అంతా హడావిడి ఉంటది. ఫ్యామిలీతోటి అందరితోటి ఏదో ఒకటి.
సో కూర్చున్నారు.
అరవింద్ గారు. <chuckles>
అంటే ఏం చెప్దాం అనుకున్నాను, ఆయనకి కొడుకు కంటే కథ ఇంపార్టెంట్, అంటే అంత ఇంపార్టెంట్ thandel కదా ఆయన.
ఆ!
సో వచ్చి అలానే కూర్చుని పోయారు. సెకండ్ హాఫ్ విన్నారు. సెకండ్ హాఫ్ విన్న తర్వాత ఏంటంటే కొంచెం కమర్షియాలిటీస్ అవి తగ్గాయి వాసు అని చెప్పి వాసు గారికి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో ఏమంటారు చాలా ఎమోషనల్గా కథని తను సెకండ్ హాఫ్ తీసుకుని వెళ్ళాడు, బట్ కొంచెం కమర్షియాలిటీస్ అవి తగ్గాయి.
ఓకే.
సో మనం ఏమంటారు దాన్ని సెట్ చేయాలి, మనం ఫస్ట్ చెయ్యాలి, ఈలోపు మనం ఏంటి అనేది ఆలోచిద్దాము, వర్క్ చేద్దాము, మీరైతే వర్క్ చేయండి అని చెప్పారండి.
హ్మ్. ఆ ట్రీట్మెంట్ అనేది చేయాలి కదా! చెప్పేశారు.
సో చెప్పిన తర్వాత కొంత రోజులు వర్క్ చేసిన తర్వాత వెంటనే sai pallavi గారి నరేషన్ కూడా జరిగింది. సో sai pallavi గారు ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ డైరెక్టర్ గారు ఎవరు, హీరో గారు ఎవరు, యా అంటే చెప్పగానే నచ్చడం అంటే చెప్పగానే ఫస్ట్ డౌట్లు స్టార్ట్ అవుతాయి కదా, ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవేంటి, అదెందుకు వచ్చింది, ఇదెందుకు వచ్చింది అని.
ఆమెకి చెప్పంగానే నచ్చేసిందా?
She started digging everything అండి. ఇంకా అది ఆవిడకి అది అంతే.
అదే. అంతే. ఒక టేకప్ చేసే ముందు ఆమె ఉన్నటువంటి ఆలోచనలన్నీ పంచుకుంటారు.
యా యా యా.
ఆమె అనుమానాలన్నీ తీరిపోవాలి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆవిడని హ్యాండిల్ చేయడానికి, ఆవిడని డీల్ చేయడానికి నేను కానీ, నా ఎక్స్పీరియన్స్ కానీ, లేదంటే వాసన్న అందరూ. సో ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా ఒక క్యాప్టెన్ రావాలి, క్యాప్టెన్ వస్తేనే వీటన్నిటికీ మనం ఒక సో ఎంతైనా ఎన్ని రైటర్తో జర్నీ కంటే director journey is more important and yeah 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 yeah.
పరిష్కారం వస్తది. <chuckles> అసలు ముందర అది ఎవరు అసలు తీసేది ఎవరు? దీన్ని సెల్యులాయిడ్ మీద తీసుకెళ్ళేది ఎవరు? హ్మ్.
So ఈ క్రమంలోనే మేము చందు గారిని అప్రోచ్ అవడం జరిగింది. ఆయనకి డే వన్ నుంచి దీని మీద మంచి పాజిటివ్గానే ఉన్నారు, అలానే ఆయన తీసుకుని వెళ్ళారు.
హ్మ్. అదే. తెర మీద ఆళ్ళిద్దరి లవ్ స్టోరీ వాళ్ళు ఆ క్యారెక్టర్‌ని పండించిన విధానం ఎలా అనిపించింది?
సో
చేతు, పల్లవి.
బాగా అనిపించింది సార్, చాలా బాగా అనిపించింది. సో ఏమంటారు, ఎందుకో తెలియదు సార్, అంటే ఇప్పుడు 3-4 ఇయర్స్ జర్నీ కదండి, అంటే షూటింగ్ ప్రాసెస్లో ఉండేవాడిని, రైటింగ్ ప్రాసెస్లో ఉండేవాడిని, అంటే ఈ వర్కింగ్ ప్రాసెస్లో ఉండడం వల్ల ఏమంటారు రైట్ జడ్జిమెంట్ అంటే ఏంటి ఈ అంటే లిటరల్లీ 2 సార్లు చూశాను, ఇంకో 4-5 సార్లు చూస్తే తప్ప మనం చేసిన తప్పులేంటి, మనం చేసిన మంచి ఏంటి, చెడేంటి, రైట్ ఏంటి, రాంగ్ ఏంటి అనేది ఏమంటారు ఒక కొలిక్కి ఇంకా వచ్చేలా లేదు.
లేదు.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఎలాగా వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు మీకేం కనపడట్లేదు. ఇప్పుడంతా కూడా దాన్ని ఎంజాయ్ చేసే దాంట్లో ఉండారు.
లేదు సార్, ఎంజాయ్మెంట్ కూడా కన్ఫ్యూజన్ స్టేజ్ లోనే ఉన్నాను.
అవునా? ఆ!
యా, నిన్న కూడా వెళ్ళాను.
కరెక్ట్‌గా వచ్చిందా లేదా అనే దాని మీదే ఉండారా?
ఉంటే అంతా లెర్నింగే కదా సార్. ఇప్పుడు మనం ఇందు నుంచి ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోకూడదు, ఏం ఇంప్లిమెంట్ చేయాలి, ఏం ఇంప్లిమెంట్ చేయకూడదు అనేది బిగ్గెస్ట్ టాస్క్ అండి ఇప్పుడు నాకు.
హ్మ్. ఆ!